మెంటాలిటీలు. గవర్న్ మెంటాలిటీ. గవర్న్ అనగా పాలించు లేదా శాసించు, తెలుగులో బుకాయించు లేదా చలాయించు. గవర్నమెంట్ ఉద్యోగంలో చేరగానే అబ్బునది గవర్న్ మెంటాలిటీ. ఉదాహరణము, రైల్వేలో బుకింగ్ ఆఫీసులో అయినా, ఎంక్వైరీలు అయినా, పోస్టాఫీసులో ఇచ్చట తపాలా బిళ్ళలు అమ్మబడినాయన, తాలూకా ఆఫీసులో పర్మిట్లు ఇచ్చునాయన. ఈ మెంటాలిటీ తరచుగా ఇళ్లలో కూడా కనిపిస్తూ ఉంటుంది. Postpone mentality. Postal శాఖ వారికి కూడా ఈ అభ్యాసం లేకపోలేదు. ఉత్తరాల కన్నా టెలిగ్రాములు ఒక్కోసారి పెందరాళే చేరడానికి ఇదే కారణం. గవర్నమెంటాలిటీలో ఇదొక శాఖ. ఈ శాఖీయులకు భవిష్యత్తు మీద విశ్వాసం జాస్తి. దీని సాంకేతిక పరిభాష రేపు చూద్దాం, రేపు రాద్దాం, రేపు రావయ్యా. దీన్ని మొదట కనిపెట్టి వ్రత విధానంగా మానవులకు ఉపదేశించినది పార్వతీదేవి అని పౌరాణికుల మతం. వినాయకుడు తన పెళ్లి చేయవలసిందిగా అడిగినప్పుడల్లా తను గోడ మీద రాసి ఉంచి రేపు అనే మాటని పార్వతి చూపించేదట. అయితే ఈ మధ్య చరిత్ర పరిశోధకులు చెప్పేదాన్ని బట్టి మద్రాసు ముఖ్యమంత్రిగా ఉండే రోజుల్లో కామరాజు గారు ఈ మెంటాలిటీని మళ్ళీ వాడుకలోకి తెచ్చారని తెలుస్తుంది. పార్కలాం చూద్దాం అనేది ఆయన ఊతపదం. ఆయన కాంగ్రెస్ అధ్యక్షులయ్యాక కాంగ్రెస్ కూడా ఈ అభ్యాసం అలవరుచుకుని చేయదలిచినవి చేస్తానని చెప్పినవి అన్నీ వాయిదా వేయడం అలవాటు చేసుకుంది. ఉదాహరణ, ప్రజలందరికీ తిండి, బట్ట, భూ సంస్కరణలు, సోషలిస్ట్ సమాజము వగైరా. కానీ కిట్టని వాళ్ళు ఈ వాయిదాకు అసలు కారణం మరొకటి చెప్తారు. చెప్పినవన్నీ చేసేస్తే వచ్చే ఎన్నికలలో చేయడానికి వాగ్దానాలు, ఇవ్వడానికి స్లోగన్లు ఉండవనే బెంగతోనే కాంగ్రెస్ ఈ మెంటాలిటీని అలవరుచుకున్నదట. అడ్జస్ట్ మెంటాలిటీ అనగా సర్దుకుపోవుట. కార్లలో, రైళ్లలో ఒంటికాల మీద నుంచుని సర్దుకుపోవటం. ఇంట్లో శ్రీమతి ఉప్పులో పప్పు తక్కువ వేసిన, కారంలో కూర మర్చిపోయినా సర్దుకుపోవటం. ఒకడు కొన్న పేపరుతో 10 మంది సర్దుకోవటం. పెరగని జీతంలోనే జీవితాన్ని సర్దుకోవటం. మంత్రి పదవి రాకపోయినా ఏ కమిటీ అధ్యక్ష పదవితోనో గవర్నర్ గిరితోనో సర్దుకుపోవటం దీనికి ఉదాహరణలు. అసలు భారతీయ వేదాంతమే సర్దుకుపోవడంతో ప్రారంభమవుతుంది. సంస్కృతంలో దీన్నే మన కర్మ వాదం అంటారు. ఇంకా చెప్పాలంటే ప్రజాస్వామ్యంలో ప్రతివాడికి ఇది వెన్నతో పెట్టిన విద్య.
ఇన్కమ్ ట్యాక్స్ అకౌంట్స్ వేసేవాళ్ళు నిత్యం చేసే తపస్సు. ఇండియాలో చాలామంది ఒక పూటే భోజనంతో అడ్జస్ట్ అవుతున్నారు. ఒక గిట్టని వాడి అనగా అపోజిషన్ పొలిటీషియన్ అంచనా ప్రకారం చాలామంది రోజుకు పావలాతో సర్దుకుంటున్నారు. కొందరు నెలకు లక్షతో తంటాలు పడుతున్నారు. డిపార్ట్మెంటాలిటీ, ఇది కూడా గవర్నమెంట్ మెంటాలిటీలో భాగమే. ఒక పనిని ముక్కలు చేసి వేరు వేరు డిపార్ట్మెంట్లకు తలోటే పంచడం. పని జరగదు కనుక ప్రతి డిపార్ట్మెంటు తప్పు తమది కాదు మరో దాంది అని తోసేయడం వల్ల సులభం అవుతుంది. అర్జర్న మెంటాలిటీ, ఇదిని అమెండ్ మెంటాలిటీని పార్లమెంటాలిటీలోకి వస్తాయి. శాసనసభ్యులు ఈ ధోరణులు విధిగా అలవర్చుకుని ఉండాలి. స్టేట్ మెంటాలిటీ, ఇది నాయకులందరికీ ఉండేదే. ఇదే లేకపోతే దినపత్రికలు నిండడం కష్టం. ఇది మరీ ఎక్కువగా ఉన్నవాళ్ళు మంత్రులైపోతారు. ఇండియాలో ప్రతి రాష్ట్ర ప్రభుత్వానికి ఇది తగు మోతాదులో ఉంటుంది. ప్రతి స్టేటు మరొక దానికన్నా ఎక్కువగా బాగుపడిపోవాలని చూస్తుంది. దాంతో కేంద్ర ప్రభుత్వం పని ఇరకాటం అవుతుంది. సంకోచ్ మెంటాలిటీ, ఇంగ్లీష్ అనుకునేరు, ఇందులో సగం మాట తెలుగే. కాకపోతే మునిమాణిక్యం హెర్మిట్ డైమండ్ గారు ఆరోపించినట్లు శబ్దాశ్రయం హాస్యం. ఇంగ్లీషు తెలుగు మాటల కలయికతో పుట్టినట్టు నవ్వు నిజం. ఇది కలిగిన వారు నిత్య శంకితులు. ఈ ధోరణికి ఉదాహరణ ఇదే తీసుకుందాం. వీరికి అన్నీ డౌటేహాలే, సందేహాలే. ఇందువల్ల నవ్వు వస్తుందా? వచ్చేది నవ్వేనా? ఒకవేళ నవ్వే అయితే రాసింది తెలుగుసేనా? వాడికి ఇంగ్లీష్ వచ్చా? వస్తే చాలు కాపీ కొట్టినట్టే. ఇది కాపీ జోకే. ఆనందం, అమ్మయ్య. ఎన్లార్జ్ మెంటాలిటీ, ఇది తెలుగు వాళ్ళకి బాగా అలవాటు. పద్యాలు రాసే ప్రతివాడు మహాకవి, సినీ వేషాలు వేసే ప్రతివాడు మహానటుడు, ప్రతి మంత్రి దేశ సేవకుడు, కొంచెం పచ్చగా ఉన్నవాడు క్యాపిటలిస్టు. కాళిదాసు తెలుగువాడే, మన వాళ్ళు ఉట్టి వజాలోయ్. నేనేమిటి సార్, మా తమ్ముడు నన్ను మించిన జీనియస్. కంటెంట్ మెంటాలిటీ ఏమీ లేదు. ఎంటర్టైన్ మెంటాలిటీ, ఈ రోజుల్లో సినిమాలన్నీ ఈ కోవకి చెందినవే. ట్రాజెడీల మీద విషాద సన్నివేశాల్లో కూడా నవ్వొచ్చేయడానికి ఇదే కారణం.
Manage mentality. గుమాస్తాలో ఇంక్రిమెంటాలిటీ అంకురిస్తోందని పసిగట్టిన యజమానిలో ఈ మేనేజ్ మెంటాలిటీ విజృంభిస్తుంది. చేయవలసింది చేస్తే ఎందుకు చేశావు, చేయకపోతే ఎందుకు చేయలేదు, చేయకూడదు చేయకపోతే ఎందుకు చేయలేదు, చేస్తే ఎందుకు చేశా, చేయలే. మెంటాలిటీ. ఈ మంత్రుల్లో ప్రొహిబిషన్, పీడబ్ల్యూడి, రైల్వే మొదలైన శాఖల్లో దొరుకుతుంది అని గిట్టని వాళ్ళు అంటారు. ఆర్గ్యుమెంటాలిటీ. దీన్ని తిరగేస్తే అగ్రిమెంటాలిటీ. ఎలాగైనా రష్యా వాళ్ళు ఉన్నారే, సైన్స్లో గొప్పవాళ్ళండి. ఏం గొప్పలేదురు, అవన్నీ అమెరికా నుంచి కొట్టేసినవే. అది నిజమేనే అనుకోండి. ఏమిటండి నిజం, తెలియక అడుగుతాను. అమెరికా వాళ్ళు మాత్రం పొడి చేశారా? జర్మనీ నుంచి నేర్చుకునేవేగా ఈ రాకెట్లు, యాటమ్ బాంబులు. అవును, అసలు అమెరికాలో సైంటిస్టులంతా జర్మనీ వాళ్లేనట. ఏడిశారు. జర్మనీ వాళ్ళకి ఒరిజినాలిటీ ఎక్కడ ఏడిసిందండి? మన వేదాలన్నీ చదివి వాటిల్లోంచి కాపీ కొట్టేశారు. మరే మరే మన వాళ్ళకి మన వేదాలని ఉపయోగించుకునే తెలివితేటలు కూడా లేకపోయాయి. తెలివితేటలు లేకపోతే మన వాళ్ళు వేదాలు ఎలా రాశారండి? మీదంతా చేదస్తం. కానీ మన పూర్వులు గొప్పవాళ్ళేని అనుకోండి. ఏం గొప్పండి, బోడి గొప్ప. వాళ్ళ మూలంగానే దేశం ఇలా అఘోరిస్తుంది. సెంటిమెంటాలిటీ. ఈ మధ్య రష్యా వెళ్ళి కొత్త రకం సెంట్లు కొనుక్కొచ్చిన కేంద్ర మంత్రి సత్యనారాయణ సిన్హా గారికే కాదు, ఈ మెంటాలిటీ మొత్తంపై ఇండియా ప్రభుత్వానికే ఉంది. అమెరికా నుంచి వీలైనన్ని సెంట్లు సంపాదించాలని దాని తాపత్రయం. Treat mentality. ఇది డాక్టర్లకు బొత్తిగా సంబంధం లేని విషయం. సినిమా రచయితల్లో బాగా కనిపిస్తుంది. సినిమా కథలు ఎవరు పడితే వాళ్ళు రాయగలరు. వాటిని ట్రీట్ చేయటానికి ప్రత్యేకమైన తెలివితేటలు కావాలి. అందుకే సినీ రచయితల్లో వీళ్ళదొక విశిష్ట స్థానం. సినీ కథలు రాసిన వారిలో వాల్మీకి, వ్యాసుడు, కాళిదాసు, షేక్స్పియరు, గురజాడ, శరత్ మొదలైన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కథల్ని సినీ రచయితలు ట్రీట్ చేసి వాళ్ళ రోగం కుదర్చడాన్నే ట్రీట్ మెంటాలిటీ అంటారు. ఎక్స్పెరిమెంటాలిటీ. ఇది గవర్నమెంటాలిటీలో ఇంకో భాగం. బ్లాకులని, సమితులని, సహకార సంఘాలని, రేషనింగ్ అని, కంట్రోల్ అని, ప్రొహిబిషన్ అని గవర్నమెంట్లు రకరకాల పద్ధతులు ప్రజల మీద ఎక్స్పెరిమెంట్లు చేస్తూ ఉంటాయి. కొత్తగా కాపురానికి వచ్చిన కోడళ్లలో ఈ మెంటాలిటీ అధికం. ముఖ్యంగా వంటలపై వారి పరిశోధనలు జరుగుతూ ఉంటాయి. హోటళ్లకు గిరాకీ హెచ్చడానికి ఇదొక కారణం. డాక్టర్లు రోగులపై శాంపుల్ మందులతో ఎక్స్పెరిమెంట్ చేయడానికి, ఒక్కోసారి మున్సిపాలిటీ నీళ్లతో ఎటువంటి జ్వరానికైనా చికిత్స చేయడానికి ఈ మెంటాలిటీ తోడ్పడుతుంది. రోగులు ఒక్క జ్వరానికి 5-6 డాక్టర్లతో ఎక్స్పెరిమెంట్ చేయడానికి కూడా ఇదే కారణం. తెలుగు సినిమాల్లో ఇది బొత్తిగా కనపడదు. Encourage mentality. ఈ మెంటాలిటీని ప్రజలలో ఎంకరేజ్ చేయడానికి ఎన్నికలప్పుడు నాయకులు చాలా శ్రమ పడతారు. నాకు మీ ఓటు వేసి దేశ సేవకు నన్ను ఎంకరేజ్ చేయండి అని నిర్మోహమాటంగా అడిగేస్తారు. పత్రికల వారికి కూడా ఇది అలవాటే. వారి స్లోగన్ మాకే మీ నోటు. సశేషం. మిగతా భాగం రేపు.